స్థానిక నందులపేటలో రంగా చౌక్లో వంగవీటి మోహనరంగా 78వ జయంతిని ఘనంగా నిర్వహించారు. జనసేన నాయకులు తోటకూర రమణారావు ముఖ్య అతిథిగా విచ్చేసి రంగా విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. నందులపేటలో వల్లే మురళి ఆధ్వర్యంలో జరిగిన వంగవీటి మోహనరంగా 78వ జయంతి వేడుకల్లో పలువురు పాల్గొని ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా తోటకూర రమణారావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో చేరిన నాయకునిగా ఎన్నో సేవలందించిన వంగవీటి మోహనరంగా సదా చిరస్మరణీయుడని అన్నారు. పేద బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచిన ఘనత రంగాకే దక్కుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో దారి నూరయ్య, శిల్పాల శ్రీను, ఎన్వి చెన్నయ్య, గాలెం వేణు, కాళేశ రాంబాబు, ఇస్మాయిల్, డి శ్రీనివాస్, సుధాకర్, నఫీజ్, లక్ష్మి, హర్ష, మెకానిక్ శ్రీను, వల్లే మురళి, యూత్ సభ్యులు పాల్గొన్నారు.
చిన్న స్థాయిలో ఒక సామాన్యమైన కుటుంబంలో జన్మించి ఎంతో ఎత్తుకెదిగి కార్పొరేటర్గా, ఒక ఎమ్మెల్యేగా అనేక కోట్ల మంది హృదయాల్లో స్థిర స్థానం ఏర్పాటు చేసుకున్నటువంటి మహానాయకుడు, పేద ప్రజల బడుగు బలహీన వర్గాల నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారు. మరి అప్పటి వరకు రాజ్యాలు నేలుతున్నటువంటి విజయవాడ నగరాన్ని గడగడలాడుతుంటే రౌడీలకి సింహ స్వప్నంగా మారి, మరి అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాలకి ప్రభుత్వం నుండి అందవలసిన సంక్షేమ పథకాలు కానివ్వండి, అనేక కార్యక్రమాలు అందుబాటులోకి తీసుకొచ్చి అందరి పేద ప్రజల హృదయాల్లో ముద్ర వేయటమే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఒక మంచి మహానాయకుడిగా ఎదిగినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. మరి.
రంగా గారు అంటే ఒక వ్యక్తి కాదు, శక్తి అని ప్రపంచం మొత్తానికి తెలియపరిచినటువంటి గొప్ప మహోన్నతమైన వ్యక్తి కాబట్టి ఆయన పుట్టినరోజులు కానీ వర్ధంతులు కానీ భారీ ఎత్తున చేసుకుంటున్నారు. అలాంటి వ్యక్తి కాపు కులంలో పుట్టడం మేము చాలా అదృష్టంగా భావిస్తూ అందరివాడిగా ఎదిగినటువంటి వంగవీటి మోహన రంగా గారికి అందరివాడిగానే గుర్తిస్తూ కుల మతాలకు అతీతంగా మేము ప్రతి సంవత్సరం కూడా వర్ధంతులు.
స్థానిక నందులపేటలోని 5వ వార్డులో ఆయన జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు, నాయకులకు, జనసేన నాయకులకు, మా నందులపేట ప్రజలకు అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఎస్వి రంగారావు గారు, ఆయన వర్ధంతి నిన్న 3వ తారీఖు 108వ జయంతి, ఆయనకు కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.